Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక సామెత, మోటు సామెత అండి, కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. ఇది గుర్తుపెట్టుకుంటే ఎలాంటి వివాదాలు ఉండవు, ఎటువంటి కాంట్రవర్సీలు ఉండవు. ఇది వాస్తవం. సరే, ఇది ఎందుకు చెప్పాననేది తర్వాత మాట్లాడుకుందాం. సినిమాలు రాజకీయాలు రెండు వేరువేరా, రెండు ఒకటేనా? దీనికి సమాధానం మీరే చెప్పాలి. ఎందుకంటే సినిమాలు రాజకీయాలు వేరువేరని నేను అనుకోవట్లేదు. నేనైతే వ్యక్తిగతంగా నేను అనుకోవట్లేదు. సినిమాలు రాజకీయాలు కలిసే ఉన్నాయి అనేది నా అభిప్రాయం. దానికి 1.25 లక్ష పారామీటర్స్ ఉండొచ్చు. కానీ ఈ వివాదాల దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళ నోటి దురుసు, ఇంకో సామెత కూడా చెప్పుకోవాలి, రెగ్యులర్గా మనం మాట్లాడుకునేది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. అది ఎవరికైనా వర్తిస్తుంది, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎవరికైనా అది వర్తించి తీరుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నిన్నంతా ఒక వీడియో వైరల్ అయింది. జూనియర్ ఎన్టీఆర్ని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ దుర్భాషలాడాడు. వాళ్ళకి సంబంధించినటువంటి తెలుగు యువత నాయకుడితోటి ఫోన్లో మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ నటించినటువంటి వార్ 2 మూవీ రిలీజ్కి సంబంధించి మాట్లాడుతూ ఎవడరా రిలీజ్ చేసేది అన్నట్టుగా అందులో ఉంది. అయితే ఆ మొత్తం నేను వినిపించను, ఆల్రెడీ సోషల్ మీడియాలో అందరూ వినే ఉంటారు కాబట్టి నేను దాని జోలికి వెళ్ళట్లేదు పూర్తిగా. ఆ వీడియో లేదా ఆ పర్టికులర్ ఆడియో అది నాది కాదు, ఏఐ ఉపయోగించి చేశారు అని చెప్పిన కొద్ది నిమిషాల్లోనే ఒరిజినల్ ఆడియో కూడా బయటపడింది వితౌట్ బీప్స్. సార్ దానికి కూడా చెప్పారు ఆయన, జూనియర్ ఎన్టీఆర్ నేనెందుకు అంటాను, నాకేం అవసరం అంటూ ఆయన క్షమాపణ చెప్పాడు. మొత్తానికి అయ్యింది. అయితే అందులో ఉన్నటువంటి మాటలు ఏంటనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే, లోకేష్ని టార్గెట్ చేస్తాడా, లోకేష్ని అనేంత మొగోడైపోయాడా, ఈ రెండే కాస్తంత సభ్య సమాజం తల దించుకునేలా ఈ రెండు మాటలు అయితే లేవు, కానీ మిగతాదంతా ఒక రకంగా అలాగే ఉంది. అటువంటి బూతులే ఉన్నాయి. మీరెవరు అసలు ఆడించడానికి సినిమా ఎట్టా ఆడిస్తారో నేను చూస్తా, ఇలాంటివన్నీ. ఏం చేశాడు జూనియర్ ఎన్టీఆర్? రాజకీయాల్లోకి ఏమైనా వచ్చాడా? రాజకీయంగా ఇటీవల ఏమైనా కామెంట్లు చేశాడా? ఆయన సినిమాలు ఆయన చేసుకుంటున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో ఒక హీరోగా తన్ని తాను ఎస్టాబ్లిష్ చేసుకుంటూ తన పనేదో తను చేసుకుంటున్నాడు. సరే, రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళు ఎలాగో నందమూరి వంశం, దానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఆ అభిమానులు, దీంట్లో రాజకీయంగా మిక్స్ అయినటువంటి వాళ్ళు, వీళ్ళు కాకుండా ప్రత్యర్థి వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు దీంట్లో కలిసిపోవడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వెళ్ళిపోవడం, ఎందుకు అనవసరంగా కెలకడం? ఇది ఒక పార్శ్వం అయితే, రెండో పాయింట్లో సరే దగ్గుబాటి ప్రసాద్ నేను అనలేదు, అది డీప్ ఫేక్ చేశారు, ఏఐ ద్వారా సృష్టించినటువంటి ఆడియో అనేసి ఆయన చెప్పేశారు. ఇప్పుడు దీన్ని పెట్టుకొని ఇది నిజంగా ఏఐ అయితే గతంలో వచ్చినటువంటివి కూడా ఏఐతో చేసినవే, మా ఫేక్ వీడియోలు మా ఫేక్ ఆడియోలు చేశారు అని చెప్పి తప్పుడు పనులు చేసినటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వస్తే అప్పుడేంటి పరిస్థితి? అంటే తప్పించుకోవడానికి అప్పట్లోనేమో దాన్ని మార్ఫింగ్ చేశారు, లేదంటే ఆడియోని ఎడిట్ చేశారు, ఇప్పుడేమో ఏఐని వాడుకుంటున్నారు. ఎవరిని నమ్మాలి ఇక్కడ? మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా. డెఫినెట్గా ఆ ఆడియో విన్న తర్వాత నా వరకు నాకు అనిపించింది, నేనేం సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, అలా నేను ఎవరికో కొమ్ము కాయడం లేదు, ఎవరినో తోలనాడడం లేదు. ఖచ్చితంగా అందులో వాడినటువంటి భాష అతి జుగుప్సాకరం. ఖచ్చితంగా ఎవరి ప్రాపకమో పొందడం కోసం ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం? అసలు రాజకీయ నాయకులు మీ పని ఏదో మీరు చూసుకోండి, సినిమా నటులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. రాజకీయాల్లో ఉన్నటువంటి సినిమా నటులు వాళ్ళు వేరే రకం, ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చిందల్లా మాట్లాడి మన పని మనం చేయకుండా ఎందుకు ఈ గోలంతా? సో Jr NTR ఫ్యాన్స్ ఇక వాళ్ళని అందులో సగం మంది ఒరిజినల్ ఫ్యాన్స్, మిగతా వాళ్ళందరూ కూడా కేవలం ఆ సినిమాకు ఇంకోటో లేదు రచ్చ చేసేటప్పుడు సోషల్ మీడియాలో రచ్చ చేయాలనేటువంటి ఒక బ్యాచ్ కొంతమంది ఉంటారు. వాళ్ళు బైక్లు వేసుకొని ఎమ్మెల్యే మీ ఇంటి మీదకి వెళ్ళిపోవడం, ఎమ్మెల్యే ఇంటి మీదకి వెళ్ళి మా హీరోని ఇలా అంటావా, ఇంట్లో అమ్మ బాబుని అంటే మా బయటకు వస్తాడు లేదు తెలియదు కానీ నా హీరోని అనేసేవా అంటే కాలు రగరేసుకొని బండికి సైలెన్సర్ పీకేసి చేతిలో కర్రో కత్తో రాడ్డో పెట్టుకొని రయ్యమని వచ్చేసేవాడు ఒకడు ఉంటాడు. ఏం ఉపయోగం దేశానికి వాళ్ళ వల్లనే నాకైతే తెలియట్లేదు. సో మొత్తానికి ఇక్కడతో వివాదం ఎండ్ అయిందా అంటే లేదు, వివాదం కొనసాగుతూనే ఉంది. ఇటువంటి నోటి దురద అనేది వీళ్ళకి పనికిరాదు అనేది స్పష్టంగా చెప్తున్నటువంటి అంశం. అలాగే సినిమా నటులు రాజకీయాల్లో ఉండొద్దు అన్నది కొంతమంది మాట్లాడుతూ ఉంటే దానికి దీనికి సంబంధం లేనే లేదు, ఎవరి పని వాళ్ళది. ఒకళ్ళు రాజకీయాలు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే నారా లోకేష్ కూడా ఎన్టీఆర్ని ఎస్ డెఫినెట్గా తారక్ రాజకీయాల్లోకి రావాలి అంటే ఆహ్వానించిన సంగతి అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు ఆయన ప్రాపకం కోసం అని చెప్పి ఒక ఎమ్మెల్యే ఇలా చేయడం, ఇలాంటి మాటలు మాట్లాడడం అంటే దేనికి ఈ పరిస్థితి, దేనికి తార్కాణం, ఎటుపోతోంది సమాజం? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.